Hello friends, welcome to kabala Nitu channel. ఈరోజు మేము ఎక్కడున్నామో తెలుసా? చూడండి, సురేంద్రపురి. తెలంగాణలో హైదరాబాద్కి దగ్గరలో సురేంద్రపురి ఉంది కదా, అదేనండి. అంతకుముందు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి కుందా సత్యనారాయణ కళాధామ సురేంద్రపురి అనేవాళ్ళు కదా, దానికి వచ్చామన్నమాట. అసలు వెదర్ చాలా బాగుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది. మా లక్ ఏంటంటే ఈరోజు కొంచెం బాగా చల్లగా ఉందన్నమాట. ఈరోజైతే ట్రిప్ ట్రిప్ వచ్చాము, వన్ డే ట్రిప్. ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాం, చూస్తూ.
మీ వల్లే నాన్న. నాకన్నా బాగా ఫొటోస్ ఎవరు తీయలేరు.
ఏమండి ఇప్పుడు లోపలికి వెళ్తే ఎలా మనం?
ఓన్లీ వెళ్ళొద్దాం పాండి.
ఆహా, టైమింగ్ లిమిట్.
టికెట్స్ ఏం లేవు అక్కడ.
నా మాట వచ్చేసాయి నీకు. శ్రీ ఆంజనేయం ఆంజనేయ. చూసారా ఎంత పెద్ద ఆంజనేయ స్వామి? చూస్తుంటేనే ఈ చల్లని వాతావరణంలో ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. శ్రీ ఆంజనేయం
మనకు మానవ జన్మ ప్రసాదించింది భగవంతుడు. అలాంటప్పుడు మన శరీరంలోని
హలో ఫ్రెండ్స్, చూపించా చెప్పాను కదా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానని. ఇప్పుడు యాదగిరి గుట్ట దగ్గరికి వచ్చామండి. ఇంతకుముందు అయితే ఫోన్ ఎలా ఉందంట, ఇప్పుడైతే ఫోన్ ఎలా లేదంట. అయితే లోపల కూడా తీసేదాన్ని, లాకర్లో ఫోన్లు పెట్టేసి వెళ్తున్నాం. ఇదిగోండి ఒకసారి లుక్ వేయండి బయట గోపురం అవన్నీ.